Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగ పెన్షన్లకు మేనిఫెస్టోలోని తొమ్మిది హామీల అమలు, రెండు డిఏల ప్రకటన, పిఆర్సీ మరియు ముప్పై శాతం ఐఆర్లపై సంచలన ప్రకటన చేసిన ఉద్యోగ సంఘం. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలపై ప్రభుత్వం ఎందుకు నోరు మెదపటం లేదని ఏపీ ఎన్జీఓల మాజీ అధ్యక్షుడు, మాజీ సీఎం జగన్కు సలహాదారుగా పనిచేసిన నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి ఇవాళ ప్రశ్నించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన తొమ్మిది హామీలను గాలికొదిలేశారని, తక్షణం అమలు చేస్తామన్నవి అస్సలు పట్టించుకోవడం లేదని ఆయన మండిపడ్డారు. కనీసం పన్నెండవ పీఆర్సీ వేయకపోవటం న్యాయమా అని ప్రశ్నించారు. ఏ పెన్షన్ స్కీమ్ ఉందో ఉద్యోగులకు అర్థం కాని పరిస్థితి ఉందన్నారు. సిపిఎస్, జీపీఎస్, ఓపీఎస్లపై స్పష్టత ఎప్పుడిస్తారని వారు ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు రకరకాల హామీలతో ఉద్యోగులకు మాయమాటలు చెప్పిన కూటమి పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చాక బొత్తిగా పట్టించుకోవటం మానేశారని, ప్రభుత్వం ఏర్పాటై ఏడు నెలలైనా మేనిఫెస్టోలో ప్రకటించిన తొమ్మిది హామీల్లో కనీసం ఒక్కటి కూడా అమలు చేయలేదని చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. ఉద్యోగులకు ఉద్యోగులకు ఈ ప్రభుత్వమే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉందని, సంక్రాంతి సందర్భంగా చెల్లిస్తామన్న పదమూడు వందల కోట్ల రూపాయలు పండగ ముగిసి వారమైనా విడుదల చేయలేదని వారు ఆక్షేపించారు. అదేవిధంగా ఇక్కడ మరికొన్నిటిని చూసినట్లయితే, పాత పిఆర్సీ బకాయిలు, ఇతర బకాయిలు, లీవ్ ఎన్కాష్మెంట్, ఈఎస్ ఎన్కాష్మెంట్లు, G P F, A P G L I, medical reimbursement, retirement benefits వంటివి దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయాయన్నారు. వెంటనే అవన్నీ చెల్లించాలన్నారు. సంక్రాంతి సందర్భంగా ఉద్యోగులకు పదమూడు వందల కోట్ల రూపాయలు ఇస్తున్నామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్భాటంగా ప్రకటించినప్పుడు తమ డబ్బులు తాము తమకు ఇవ్వటం కూడా గొప్పేనా అని ఆశ్చర్యపోయామన్నారు. సంక్రాంతి ముగిసి వారం దాటినా కూడా ఉద్యోగులకు అవి చెల్లించిన పాపాన పోలేదన్నారు. అదేవిధంగా ఇక్కడ సంక్రాంతి కానుక కింద రెండు వందల యాభై కోట్ల రూపాయలు టీడీఎస్ ఇస్తున్నామని మంత్రి ప్రకటించినప్పుడు నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి ఉద్యోగులదన్నారు. ఎందుకంటే ఆదాయ పన్ను కట్టే ప్రభుత్వ ఉద్యోగులకు టీడీఎస్ కట్ కాదని, మరి ఆ డబ్బు ఎవరికి చెల్లిస్తున్నారో, ఎందుకు చెల్లిస్తున్నారో అయోమయం నెలకొందన్నారు. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునః సమీక్షించి ఆమోదయోగ్యమైన నిర్ణయాన్ని చెప్తామన్న ప్రభుత్వం ఇప్పటి వరకు దీనిపై స్పందించలేదన్నారు. సిపిఎస్, జీపీఎస్, ఓపీఎస్లలో ఏ విధానంలో కొనసాగుతున్నామో ఉద్యోగులకైతే అర్థం కాని పరిస్థితి నెలకొందన్నారు. ఇక మెరుగైన పీఆర్సీని అమలు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారని, రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పీఆర్సీ అమలు చేయాల్సి ఉన్న అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలల్లో కనీసం పే రివిజన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయలేదన్నారు. ఉద్యోగులకు వచ్చే అలవెన్సులు తక్కువగా ఉన్నాయని, అధికారంలోకి వచ్చాక ఆ అలవెన్సులను పునః సమీక్ష చేసి పునః పరిశీలన చేసి అలవెన్సులను పెంచుతామని హామీ ఇస్తే హెచ్ఆర్ఏ పెంచుతారని ఆశించిన ఉద్యోగులకు భంగపాటు తప్పలేదన్నారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ఉద్యోగులు పెన్షనర్లకు మధ్యంతర భృతి ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చి నెరవేర్చలేదని, ఇప్పుడు కనీసం ముప్పై శాతం తగ్గకుండా ఐఆర్ ఇవ్వాలని చంద్రశేఖర్ రెడ్డి కోరారు. ప్రతి నెల ఒకటో తారీఖునే పెన్షన్లు జీతాలు చెల్లిస్తామని చెప్పిన హామీ మొదటి రెండు నెలలకే పరిమితమైందన్నారు. గడిచిన నాలుగు నెలలుగా ఐదారు తేదీల తర్వాతనే జీతాలు చెల్లిస్తున్నారన్నారు. పెన్షన్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని అన్నారు. అదేవిధంగా వాలంటీర్ల వేతనాలు ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచుతామని లేనిపోని ఆశలు కల్పించారని, ఎన్నికల్లో వాడుకొని అధికారంలోకి వచ్చాక వేతనాలు పెంచకపోగా కనీసం వారిని ఉద్యోగాల్లో చేర్చుకోకుండా జీతాలు చెల్లించకుండా వేధిస్తున్నారన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉద్యోగులకు ఇచ్చిన తొమ్మిది హామీలను తక్షణం అమలు చేయాలన్నారు. అదేవిధంగా ఉద్యోగులు పెన్షన్లకు పెండింగ్ పెట్టినటువంటి రెండు డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది.